Hi, welcome to Suji Vaas vlogs. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే బన్ దోస. దీనికి వచ్చేసి ఒక కప్పు, మేము టూ మెంబర్స్ కాబట్టి ఒక కప్పు బొంబాయి రవ్వ, టూ ఆలు తీసుకున్నాను. ఆలు కూడా మీరు బాయిల్ చేయొద్దు, పచ్చివే తురుముకోవాలి. ఈ కడిగి పెట్టుకున్న బొంబాయి రవ్వ మిక్సీ గిన్నెలో వేసి తర్వాత తురిమి పెట్టిన ఆలు వేసేయండి. వేసేసి కొద్దిగా సాల్ట్, కొంచెము వంట సోడా అయితే వేసి మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో వచ్చేసి కొద్దిగా కట్ చేసిన చిల్లీ, తర్వాత ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర అయితే వేసుకోవాలి. క్యారెట్ ఉంటే మీ ఇష్టం వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. తర్వాత వచ్చేసి మన కొంచెము వేసుకునే పెనం వచ్చేసి కొంచెం గుంతగా ఉండేటట్లు చూసుకుంటే మీకు బన్నులాగా అనేది వస్తుంది. నేనైతే కొంచెం వేసి మళ్ళీ గెరిటతో ఇట్లా అన్నాను, మీరు అది కూడా అనొద్దండి, కొంచెం బన్నులాగా లావుగా అయితే వస్తుంది. దీనిపైన కొంచెం ఆయిల్ వేసేసి లిడ్ పెట్టుకోవాలి. లిడ్ అనేది పైన మూత అనేది ఖచ్చితంగా ఉండాలి ఈ దోశకి. దీనికి వచ్చి నానపెట్టాల, ఒక two three four hours fermentation జరగాల, వన్ నైట్ అంతా ఉండాలనేది ఏమీ ఉండదు. ఏమీ లేదు అన్నప్పుడు ఆలోచించకుండా ఈ దోశ అయితే వేయచ్చు. ఇంకా ఎక్కడన్నా వెళ్ళి వచ్చినప్పుడు కానీ బయటికి పోయి తెచ్చుకునే ఓపిక లేనప్పుడు ఇట్లా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఏ చట్నీ అయినా బాగుంటుంది ఇందులోకి, పల్లీ చట్నీ కానీ కొబ్బరి చట్నీ ఏదైనా కూడా. Please subscribe my channel. Thank you.